హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు వంట వచ్చేసి ఉల్లికాడలతో mutton roast చేస్తున్నానండి. నేను ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదు. ఉల్లికాడలు అనగానే రొయ్యలు, చేపలు, పీతలు ఎలాంటి వాటికి ఎక్కువ వాడుతూ ఉంటాను నేను. మటన్లో కూరగాయలు, ఆకుకూరలు వేసి వండాను, కానీ ఈ ఉల్లికాడలతో ఎప్పుడు ట్రై చేయలేదండి నేను. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుందండి కర్రీ. ఈ mutton వచ్చేసి బయట కొనలేదండి, ఊళ్ళో తీసుకున్నది. అప్పుడప్పుడు ఊళ్ళో వేటపోతులను కోస్తుంటారండి, మేము అక్కడ తెచ్చుకున్నాము. ఇలా తెచ్చుకున్న మాంసం చాలా బాగుంటుందండి, రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. నేను mutton క్లీన్ చేసి వేస్ట్ పార్ట్ ఏమైనా తీసేసి కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి నీట్గా. mutton roast అన్నాను కదండి, ముందు ఈ మటన్ని కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసుకోవాలి. చూడండి mutton ఎంత బాగుందో, చూడడానికి కూడా తెలుస్తుంది, ఫ్లెష్ ఎక్కువగా ఉంది. అన్ని పార్ట్లు ఒక పీస్ కాడికి ఇచ్చారండి, బాగుంది చాలా. mutton కుక్కర్లో వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం తరిగి పెట్టుకోవాలి సన్నగా. కొంచెం పసుపు వేసుకోవాలి ఇందులో, హాఫ్ స్పూన్ వేసాను. కొంచెం చాలండి, మళ్ళీ కర్రీలో వేసుకోవాలి మనం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, గ్లాసున్నర వాటర్ పోసి 5-6 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ మూత పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆవిరిపోయిన తర్వాతనే విజిల్ పెట్టండి. మన సేఫ్టీ కోసమేనండి ఇది చెప్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లికాడలు 2 కట్టలు ఉంటాయండి, తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేస్తుందండి. mutton ఎంత బాగా ఉడికితే అంత మంచిదండి. బాగా ఉడికితే డైజెషన్కి ఇబ్బంది ఉండదు. కుక్కర్ మూత తీసిన తర్వాత ఉడకలేదనుకోండి, ఇంకొంచెంసేపు ఉడికించుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. బాగా ఉడకాలని ఎక్కువ విజిల్స్ రానిస్తే తేగడైపోతుందండి, బాగోదు మళ్ళీ అట్లా. నాకు mutton ఉడికిపోయింది, నేను పక్కన పెట్టేసేసుకున్నాను. స్టవ్ వెలిగించి మళ్ళీ పాన్ పెట్టుకుని, పాన్ వేడిన తర్వాత ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, రోస్ట్ కదా ఇది. షాజీరా వేసానండి ఆయిల్లో. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉడకబెట్టుకున్న మటన్లోంచి వాటర్ అని పక్కన పెట్టి నేను mutton సపరేట్ గిన్నెలో పెట్టుకున్నానండి. కొంచెం మెంతి పొడి, పసుపు. ఆయిల్ వేడైపోతే నేను ఆయిల్ వేయనండి ఎక్కువగా, ఆయిల్ వేడైపోతే కనుక తర్వాత వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమెంతి పొడి వేస్తే కనుక ఆయిల్లోనే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మటన్లో వచ్చిన వాటర్ పారబోయకూడదండి, వండించాలి. వాటిని కర్రీలో పోసుకోవాలి మనం. కొంచెం పుదీనా, ఉల్లికాడలు వేసి వేగనివ్వాలండి. ఉల్లికాడలు కూడా ఆకుకూరతో సమానం అండి, చాలా మంచిది హెల్త్కి ఇవి. కర్రీలు కాబట్టి వేయించుకుంటున్నాము, ఫ్రైడ్ రైస్లో అయితే పచ్చిగానే తింటాము ఉల్లికాడలు కూడా మనం. మా ఏరియాలో కొత్తిమీర కూడా చిన్న కొత్తిమీర దొరుకుతుందండి. మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు నేను ఈసారి చూపిస్తాను మీకు. అది కూడా mutton వేసేసుకుంటున్నాను. వాటర్ ఏమి రానివ్వకుండా వేసేసుకోవాలండి.
మనం ఇప్పుడు మసాలాలు వేసుకుంటాం కదా, అవన్నీ mutton బాగా పడతాయి. కొంచెం సేపు mutton వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. కొంచెం కొత్తిమీర. చూడండి, నేను ఎక్కువ ఆకుకూరలు వేస్తున్నాను. పుదీనా వేసాను, కొత్తిమీర, ఉల్లికాడలు, ఉప్పు, కారం. ఉల్లికాడలు వేసాం కాబట్టి కొంచెం పడతాయండి, స్వీట్గా ఉంటుంది. ధనియాల పొడి ఫుల్ స్పూన్ వేసాను. ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్న కూరలు తీయగా ఉంటాయండి, కొంచెం ఉప్పు పట్టిద్ది, లేదంటే తీయగా ఉంటుంది కూర. కొంచెం ఫ్రై చేసుకోవాలి అవన్నీ ముక్కలకు పట్టేలాగా. కొంచెం మిరియాల పొడి, బాగా ఆగనివ్వాలండి. ఇక muttonలో వచ్చిన వాటర్ అవి వేరే వాటర్ పోయకూడదు, ఆ వాటర్తో ఉడకనివ్వాలి. ఆ వాటర్లోనే జ్యూస్ అంతా దిగుతుంది కదా, మళ్ళీ ఆ వాటరే ముక్కలకు పట్టేసేసుకుంటుంది బాగా. మీకు గ్రేవీ కావాలంటే ఇలా దించేసుకోవచ్చండి. నేను ఫ్రై చేసేస్తున్నాను, ఎప్పుడు గ్రేవీగా చేసేది. ఇది mutton masala అండి. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇక్కడ నుంచి బాగా దగ్గరకు రానిచ్చేసేయాలి. కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది కూర. కలుపుతూ ఉంటే ఆ గుజ్జు అంతా ముక్కలు పడుతుంది, లేదంటే ముక్కలు అలా ఉండిపోతాయి, అడుగునంత గుజ్జు ఉండిపోతుంది, అడుగంటిపోతుంది. తిప్పుకుంటూ ఉంటేనే ముక్కలు పడుతుంది. ఇట్లా ఇంట్లో తినేవాళ్ళు తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చండి. మనుషులు ఎక్కువ ఉంటే కనుక గ్రేవీ కర్రీలే చేసుకోవాలి. పాత రోజుల్లో ఈ కూర 10 మంది తినేవాళ్ళు అండి, ఇప్పుడేమో ఇద్దరం తింటున్నాం దీన్ని. మసాలాలు ఏమీ వేయకుండానే చాలా గ్రేవీ వచ్చిందండి. ఉల్లికాడలు ఒకటే వేసాము, ఉల్లిపాయ మనం వేసిందంటే దగ్గరకు వచ్చేసింది కూర. ఇంకా మసాలా అంతా ముక్కకు పట్టుకుంటుందండి, చాలా బాగుంటుంది. ఏదైనా రసమైనా పెట్టుకోవచ్చు, ఎలా అయినా తినేసేయచ్చు. మన గ్రేవీ ఉంటుంది, లేకుండా ఉండదు. ఉల్లికాడలతో నేను ఎప్పుడు చేయలేదండి, నాకు చాలా బాగా నచ్చింది. ట్రై చేయండి మీరు కూడా అందరూ, చాలా బాగుంది. మా పిల్లలకు కూడా బాగా నచ్చిందండి. బిర్యానీలోకైనా తినొచ్చండి, ఇట్లా అన్నంలోకైనా తినొచ్చు, చాలా బాగుంది. రోటీ, చపాతీ, పుల్కా ఇలా ఎందులోకైనా తినొచ్చండి, అన్నంలోకి కాదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే అయిపోయింది. చాలా బాగుంది.